అందరికీ నమస్కారం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఆ రోజు రాయదుర్గంకి వచ్చిన రోజు వాల్మీకి నిఖిత, ఆ రోజు ఆ పాప రావడం, ఈ వాళ్ళమ్మ వచ్చి ముఖ్యమంత్రి గారిని నా కూతురు పరిస్థితి అని చెప్పడంతో ఆయన చలించిపోయి ఆ రోజు ఎంత అవుతుందంటే 10 లక్షలు ఖర్చు అవుతుందని చెప్పి చెప్పారు. ఆ 10 లక్షలు వెంటనే ఆయన ఆమోదించడం, ఆమోదించిన తర్వాత మనకి ఈరోజు చెక్కు కూడా పంపించారు. కాకపోతే దురదృష్టకరం, ఆ పాప మన మధ్యలో లేదు. చాలామంది కూడా ఆ పాపకి సహాయ సహకారాలు అందించారు. చాలా మంది కూడా ఆ పాప బతకాలని చాలామంది ప్రార్థనలు కూడా చేశారు. కానీ భగవంతుడు అది మనకి ఆ పాప లేకుండా, మన మధ్యలో లేకుండా చేయడం నిజంగా చాలా దురదృష్టకరం. ఏదేమైనా కూడా వాళ్ళ తల్లిదండ్రులు మనోధైర్యంతో ఉండాలని భగవంతుని ప్రార్థిద్దాం. అలాగే వాళ్ళ కుమారుడు ఏదైతే ఉన్నారో వాళ్ళ కుమారుడిని, ఇప్పుడున్న పిల్లల్ని కూడా బాగా చదివించుకునే బాధ్యత వాళ్ళ తల్లిదండ్రులతో పాటు మనందరం కూడా ఎప్పటికప్పుడు పరిశీలిద్దాం. వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చిన మన స్కూల్ అధిపతి ఏదైతే ఉందో జ్ఞానభారతి స్కూల్ అధిపతి రమేష్ గారికి కూడా మనం, ఎందుకంటే ఇలాంటి సమస్యలు, ప్రజలు సమస్యలు లేదా స్టూడెంట్స్ సంబంధించిన సమస్యలు తీసుకురావడం కూడా ఒక గొప్ప విషయం. వెంటనే కూడా మనందరం కూడా పార్టీకి సంబంధించిన వాళ్ళతో, పెద్దలతో చర్చించిన తర్వాత ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు దృష్టిలో ఉంచుకొనైనా కూడా ఈ పాపకు ఏదైతే మనం ఆ రోజు మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ఈరోజు 10 లక్షల రూపాయలు చెక్కు మన ముఖ్యమంత్రి గారి ద్వారా రావడం జరిగింది. ఏదేమైనా ఇంకొకసారి దురదృష్టకరమే ఆ పాప మన మధ్యలో లేకపోవడం. కానీ వాళ్ళు చాలా వరకు ఖర్చులు పెట్టుకున్నారు కాబట్టి ఈ చెక్కు వాళ్ళకి అందించే బాధ్యత మా నాయకుల ద్వారా మేము ఈ చెక్కుని ఈ తల్లిదండ్రులు ఇద్దరు కూడా, ఆ పాప తల్లిదండ్రులకి, వాల్మీకి లిఖిత తల్లిదండ్రులకి ఇద్దరు కూడా మనం అందించడం జరుగుతుంది. ఏదేమైనా అందరూ కూడా సంతోషంగా ఉండాలి. మనం భగవంతుని ఒకటే ప్రార్థన చేయబట్టి.
ఆరోగ్యం విషయము ఎమ్మెల్యే సారు తెలుసుకొని మాకు చాలా సహాయపడ్డారు. సీఎం వరకు తీసుకెళ్ళి మా పాపకి ఇంతవరకు ఖర్చు అవుతుందని మేము అడిగిన దానికి సారు, ఎమ్మెల్యే సారు సీఎం దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ అడిగి మాకు సాయం చేపించారు. మేము ఎప్పుడు ఎమ్మెల్యే సార్కి రుణపడి ఉంటాము. అయినా సార్ చాలా ప్రయత్నం చేశారు మా పాప కోసము. మా పాపను మేము దక్కించుకోకపోయాము.
సార్ అన్ని విధాలుగాను మాకు సహాయపడ్డారు ఎమ్మెల్యే సారు. మేము ఎప్పుడూ ఆ సార్కి రుణపడి ఉంటాం.
నమస్కారం. వాల్మీకి లిఖిత మా పాఠశాల లిటిల్ రేస్ పాఠశాలలో చదువుతుంది, 2వ తరగతి. ఆ పాపకి అనారోగ్యం మొదలైనప్పటి నుంచి విషయాలు తెలుసుకుంటున్నాము. ఒకనొక సందర్భంలో తల్లిదండ్రులు నన్ను అప్రోచ్ అయ్యారు, ఈ విధంగా ఉంది పరిస్థితి, మాకు ఆర్థిక సహాయం అందించాలి అని చెప్పేసి. ఆ సందర్భంగా మా ఎమ్మెల్యే అయినటువంటి ఎమ్మెల్యే సురేంద్రబాబు గారిని కలవడం జరిగింది కనేకల్ దగ్గర. ఆ రోజు చంద్రబాబు నాయుడు కూడా వచ్చారు. ఎంతో ప్రయత్నంతో ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. పాప తల్లిదండ్రులు అడిగిన వెంటనే 10 లక్షల రూపాయలు ఎటువంటి సంకోచం లేకుండా వెనుక వెంటనే ఎమ్మెల్యే గారు తర్వాత చంద్రబాబు నాయుడు గారు 10 లక్షలు ఇవ్వడానికి అంగీకరించారు. కానీ దురదృష్టవశాత్తు పాప మన మధ్యలో లేదు. ఆ దేవదేవుడు ఆ పాపని దేవలోకాన్ని తీసుకెళ్ళినట్టుగా భావిస్తున్నాము భూలోకంలో కంటే. అయినప్పటికీ కూడా తీరని లోటు తల్లిదండ్రులకు. మరి మిగిలినటువంటి ఆ 10 లక్షల రూపాయలు ఆ తల్లిదండ్రుల యొక్క కొడుకు కుమారుడు 4వ తరగతి చదువుతున్నాడు. ఆ విద్యార్థి యొక్క చదువు కోసం బాగోగులకు ఉపయోగిస్తారని ఆశిస్తూ, మరి ఇంత పెద్ద మొత్తంలో సహాయం అందించినటువంటి ప్రభుత్వం వారికి, చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే చంద్రబాబు గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం తల్లిదండ్రుల తరఫున.
ఇందాక మనం చూసాం, తలారి లిఖిత తల్లిదండ్రులకి 10 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మన గౌరవ శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు అందించడం జరిగింది. మనం కానీ దీనిపైన పూర్తి అవగాహన చేసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యం బాగలేక ఒక కుటుంబం ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే డైలీ 500 1000 రూపాయలతో జీవనం సాగిస్తుంటారు. ఒక్కసారిగా ఇటువంటి అనారోగ్య పరిస్థితులు తలెత్తితే లక్షల రూపాయలు ఎక్కడికి వెళ్తారు? ఇక్కడ మనకు ధైర్యంగా మన సార్ సురేంద్రబాబు గారు ఉన్నారు కాబట్టి సీఎం దగ్గరికి మామూలుగా ఒక సామాన్యులు ఇటువంటి పరిస్థితుల్లో సీఎం దగ్గరికి వెళ్ళాలంటే ఎంత కష్టమో మనకు తెలుసు. కానీ రాయదుర్గం నియోజకవర్గంలో పింఛన్ పంపిణీకి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మన గౌరవ ముఖ్యమంత్రులు రావడంతో వెంటనే చొరవ తీసుకొని పాప యొక్క తల్లిదండ్రులను తీసుకెళ్ళి మన ఎమ్మెల్యే గారు కలిసిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ స్పందించి 10 లక్షల రూపాయలు ఆ రోజు అనౌన్స్ చేశారు. దాన్ని వెంటనే ఫాలోఅప్ చేశారు. ఎటు తిరిగి ఆ అమ్మాయిని బతికించుకోవాలనేసి ఎమ్మెల్యే గారు కానీ చేతనైనంత వరకు మనము కానీ అందరూ ప్రయత్నం చేశాం, కానీ దురదృష్టవశాత్తు అది జరగలేదు. అయినా కానీ వాళ్ళ కుటుంబం గతంలోనే అప్పటికే కొన్ని లక్షల రూపాయలు హాస్పిటల్లో ఖర్చు పెట్టుకుని చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతుంది. దృష్టిలో పెట్టుకొని అయినా కానీ అమ్మాయి మన మధ్య లేకపోయినా ఆ కుటుంబానికి అండగా ఉండాలా అనేసి ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ తీసుకొని కలెక్టర్ గారితో మాట్లాడి దాన్ని ఫాలోఅప్ చేసుకుంటూ ఈరోజు ఆ చెక్కు తీసుకురావడంలో కృషి చేశారు. ఈరోజు ఎంతో కొంత కుటుంబానికి వాళ్ళు ఇంతవరకు ఖర్చు పెట్టిన దాన్ని అప్పులకి దానికి ఉపయోగపడుతుంది. మా ద్వారా మేము ఇంకోటి రిక్వెస్ట్ చేసేది ఏమంటే, చాలామంది ఎంతో డబ్బు వృధా చేసుకుంటుంటారు. కనీసం ఒక కుటుంబానికి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అంటూ ఎవరైనా ఒక ప్రతి ఒక్క సంవత్సరానికి ఒక 10,000 రూపాయలు మీరు కట్టుకోగలిగితే ఇటువంటివి ఎమర్జెన్సీ పరిస్థితులు ఉపయోగంగా ఉంటుంది. దీనిపైన చాలామందికి అవగాహన లేక ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాకేమవుతుందిలే అనే ఒక చిన్న పొరపాటుతో ఇన్ని లక్షల రూపాయలు ఎక్కడికి వెళ్తారు ఆలోచన చేయండి. మనం కానీ ఇప్పుడున్న ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ప్రతి ఒక్కరికి 10-10 లక్షలు ఇవ్వాలంటే అంత ఆషామాషి కాదు. ఎమ్మెల్యే గారు కాబట్టి ప్రత్యేక చొరవ తీసుకొని ఇది తీసుకురాగలిగారు. ఇలాగే కంటిన్యూ అయితే కష్టం. మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, <clears throat> ప్రతి ఒక్కరు వీలైనంత వరకు ప్రతి ఫ్యామిలీకి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అట్టు ఎంతో వాళ్ళ చేతనైనంతలో చేసుకోగలిగితే కనుక ఆ కుటుంబానికి ఎంతో భరోసాగా ఉంటుందనేసి ఈ సందర్భంగా అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాం. సేమ్ టైంలో ప్రత్యేక చొరవ తీసుకొని మన ఎమ్మెల్యే గారు వీళ్ళకి 10 లక్షల రూపాయలు ఈ కుటుంబానికి అందజేయడం అనేది నిజంగా మా మున్సిపాలిటీ తరఫున కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you.
ఈరోజు సీఎం ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మా స్థానిక శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారి చొరవతో దాదాపు 10 నెలలైనా 10 నెలలకే సుమారుగా ఇవాళకి ఒక 7-8 విడతలుగా మేము డబ్బులు పంపిణీ చేయడం జరిగింది. అంటే 2 నెలల కిందట చంద్రబాబు నాయుడు రాయదుర్గం వచ్చినప్పుడు ఈ పాప బెడ్ రెస్ట్ కింద ఆ పాప చనిపోయిండే పాప బ్రెయిన్ ట్యూమర్ ఏదో అని అనుకుంది కాయలో వచ్చిన దానికి మన ఎమ్మెల్యే గారు స్థానికంగా చొరవ చూపి ఆ పాపని నేమకాలు పిలుచుకుపోయి అక్కడ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి 2 నెలల లోపలే 10 లక్షలు తీసుకురావడం అంటే ఆయన సేవాభావంకి ఆయన పనితనానికి నిదర్శనంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే గతంలో కూడా చాలామంది ఎమ్మెల్యేలు పనిచేసినారు. చాలా సందర్భాల్లో కూడా రిలీఫ్ ఫండ్ ఏదో 6 నెలలకో సంవత్సరానికో ఏదో అంతో ఇంత తక్కువ అమౌంట్లో వచ్చేది. ఇంత పెద్ద ఎత్తున రావడము గత అంటే మన నెల కిందటి కూడా ఒక 10 లక్షలు కూడా ఇచ్చేసినాం ఒక అబ్బాయికి. బ్రహ్మసముద్రం మండలంలో యాదో హాస్పిటల్కి ఎండార్స్ చేసినారు డబ్బులు కూడా, లివర్ ప్రాబ్లం ఉందని.
అట్లాగా ప్రతిదీ కూడా ఆయన చిన్న విషయం కూడా పిల్లోడి మాదిరిగా ప్రతి ఆఫీసు తిరిగి ఎంత నిబద్ధతతో పనిచేస్తున్నాడో ఇది అందరికీ మాకు చాలా సంతోషం. మన కళ్యాణం ప్రజలు చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నా. ఇంకొకటి ముఖ్య గమనిక మీ మీడియా ద్వారా తెలియజేయడం అనగా ఏమంటే, ఇంతకుముందు రమేష్ చెప్పినట్ల హెల్త్ ఇన్సూరెన్స్ అన్నారు. హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చాలా ముఖ్యం అది. ఎందుకంటే ఇప్పుడు విపరీతమైన కాయలాలు వస్తున్నాయి కాబట్టి ఈ లేబర్స్ సొసైటీ ఉంది. లేబర్ దాంట్లోన దాదాపు 22 రూపాయలు కడితే 5 లక్షల బీమా వస్తుంది. లేబర్ సర్టిఫికేట్ ఉండాలా, బీమ్ కార్డు ఉండాలా, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. ఓన్లీ లేబర్ సర్టిఫికేట్ ఉన్నోళ్ళే చేసుకోవాలనేది ఏం లేదు. భీమ్ కార్డు ఉండే ప్రతి వ్యక్తి కూడా చేసుకునే దానికి అవకాశం ఉంది. దీన్ని మీరు కొంత పబ్లిసిటీ చేయాల్సిందిగా మేము మీడియా వారు తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున సీఎం రిలీఫ్ ఫండ్ రావడము కళ్యాణ ప్రజల అదృష్టంగా భావిస్తూ మా ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడుకి ఇద్దరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్కారం. గత 2 నెలల క్రితం తలారి లిఖిత అనే అమ్మాయి బెంగళూరు హాస్పిటల్లో ఉంటూ చాలా ఇబ్బందిగా గురైనది. అమ్మాయిని ఏదో రకంగా బ్రతికించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళ తల్లిదండ్రులు మన శాసనసభలో సురేంద్ర అన్న గారి దగ్గరికి వస్తే తన వంతు సాయం చేస్తూ ఏదో రకంగా అందరికీ కూడా కలెక్టర్ దగ్గర మాట్లాడి అన్ని రకాలు కూడా అమ్మాయిని ఏదో రకంగా బయటకు వేసుకోవాలనే ఉద్దేశంతో చాలా ప్రయత్నాలు చేశారు. అదే సందర్భంగానే నేమకల్ల గ్రామ రాయదుర్గం కాన్స్టిట్యూన్సీలో నేమకల్లకి గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు వస్తున్నారు. ఉన్నప్పుడు మన రమేష్ బాబు సార్ గారు అమ్మాయి వచ్చి అటుకి మేము సార్ దగ్గర కలసాలని చెప్పినప్పుడు ఎమ్మెల్యే గారు రమ్మని చెప్పినారు. అదే విషయమే అమ్మాయి వచ్చి నా దగ్గర నా సార్ రమ్మని అక్కడికి రావాలంటే సరే రాండి అమ్మని చెప్పినాను. అక్కడ చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు చూస్తే పరిస్థితి దాదాపు 14 మంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎంపీలు అంతా కోలాహలంగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో అమ్మ మీకు కలవడానికి ఇబ్బంది అవుతుంది అంటే లేదన్నా సార్ రమ్మని చెప్పినాడు అని చెప్పినాడు. మేము ఏదో రకంగా రమేష్ సార్ గారు ఫోన్ చేస్తే హెలిప్యాడ్ దగ్గర కాంపౌండ్లో పిలుచుకున్నాం. అంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే గారు నేను యాక్చువల్గా మర్చిపోయింటారు అనుకున్నదాన్ని. అంత షెడ్యూల్లో అమ్మాయిని గుర్తుంటుందని నేను కల్లో కూడా అనుకోలేదు. అంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా సారు నన్ను పిలిచి అప్పుడు పిఏ ద్వారా అమ్మాయిని పిల్లంపి సార్ దగ్గర ఖచ్చితంగా మాట్లాడాలంటే అమ్మాయి దాదాపు 2 గంటల సేపు మా దగ్గర పాటు అక్కడే వెయిట్ చేసింది. అంత బిజీగా ఉన్నా కూడా మన శాసనసభ్యులు సురేంద్ర అన్న గారు అమ్మాయిని ఖచ్చితంగా దగ్గరకు పిలిచిపోయి చంద్రబాబు నాయుడు దగ్గర, సార్ ఇది పరిస్థితి, బెంగళూరులో ఉంది అమ్మాయి, నా వంతు నేను సాయం చేసినాను, ఖచ్చితంగా చేస్తేనే ఈ సామాజిక వర్గం కళ్యాణదుర్గం కాన్స్టిట్యూన్సీలో ఎక్కువ ఉంది, మనకు కూడా మంచి పేరు వస్తుంది, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అని చెప్పేసి చెప్పడంతోనే అంత బిజీగా ఉన్నా కూడా ఖచ్చితంగా 10 లక్షల రూపాయలు సాయం చేస్తామని చెప్పి ఆ రోజు మాట చెప్పినడం జరిగింది.
చెప్పిన మాట ప్రకారం కూడా ఈరోజు చెక్ ద్వారా వాళ్ళకి అందజేయడం కూడా జరిగింది. ఇటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇంకా ముఖ్యమైన విషయం ఏమంటే, మేము యాక్చువల్గా కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీలో టీడీపీ సభ్యత్వ కార్యక్రమాలను మొదలుపెట్టినప్పుడు ఒక మండలానికి 10,000 తరపున దాదాపు ఒక 60,000 సభ్యత్వాలు చేయాలనుకున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో అమ్మాయిలకి హాస్పిటల్ ఇబ్బంది అయ్యి ప్రాణావస్థ ఏదైనా ఇబ్బంది జరిగితే ప్రతి ఒక్కరు కూడా ఏదో రకంగా పార్టీ తరఫున సాయం చేయాలనే ఉద్దేశంతో సురేంద్ర గారు ఆ రోజు రాయదుర్గం నుంచి వస్తేనే ఖచ్చితంగా మమ్మల్ని అందరినీ పెట్టి పిల్లంపించుకొని మీటింగ్ పెట్టుకొని ఖచ్చితంగా మనం సభ్యత్వాలు 1,00,000 దాటాలా, ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి కూడా ఏదో రకంగా సాయం చేసినట్లయితే అని చెప్పేసి మళ్ళీ మాకు టార్గెట్ పెంచి కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీలో 1,00,000 సభ్యత్వాల పైసలకు ఈరోజు నమోదు చేయడాడంటే అది చరిత్ర అని చెప్పాలన్నా అది సురేంద్ర బాబు అన్న గారికి సాధ్యమైంది. ఆ సభ్యత్వం వల్ల ఏ విషయానికి ఏ వ్యక్తికైనా కూడా ఏదో ప్రమాదం జరిగినా బీమాల రూపంలో 5 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి పార్టీ ద్వారా చేరుతుంది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున సభ్యత్వాలు చేపించి ప్రతి కుటుంబానికి కూడా పార్టీ తరఫున ఏదో రకంగా సాయం చేయాలని చెప్పి గొప్ప సంకల్పంతో ఆలోచన చేసినందుకు సురేంద్ర అన్న గారికి కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీ తరఫున కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకున్నాము. ఏదేమైనా కూడా అమ్మాయి ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం, అందరూ కూడా చింతిస్తున్నారు. కాబట్టి ఇలాంటి సహకారం చేసినందుకు కూడా ఎమ్మెల్యే గారికి కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.